ఏపీ కేబినెట్లోని నలుగురు కీలక మంత్రులకు మావోయిస్టుల పేరుతో బెదిరింపు లేఖలు రావటం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది. మంత్రులు కందుల దుర్గేష్, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, కొల్లు రవీంద్రలకు ఈ లేఖలు అందినట్లు సమాచారం. జాగ్రత్తగా ఉండాలి అంటూ హెచ్చరికలు వచ్చిన ఈ లేఖల నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో ఆందోళన మొదలైంది. ఈ విషయంపై మంత్రి కందుల దుర్గేష్ ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఇంటెలిజెన్స్ విభాగం రంగంలోకి దిగింది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో లాబీలో ఈ బెదిరింపు లేఖలపైనే విస్తృత చర్చ సాగింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra phone in ద్వారా అందిస్తారు. నరేంద్ర,
ఏదైతే ఆంధ్రప్రదేశ్లోని నలుగురు మంత్రులకు మావోయిస్టుల నుంచి లేఖలు వచ్చాయి. ఆ లేఖలు కూడా సెక్రటేరియట్ లోని వాళ్ళ పేషీలకి పోస్ట్ చేయడం జరిగింది. ఆ లేఖలో చాలా స్పష్టంగా వాళ్ళ పేర్లు రాసి ఏదైతే your life is in danger as there is attacks on your and your family members అని చాలా క్లియర్ గా ఏదైతే బై నక్సలైట్స్ అంటూ ఒక నెంబర్ కూడా మెన్షన్ చేసి చాలా తక్కువ సమయంలోనే దాడులు జరిగేటువంటి అవకాశం ఉంది, మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద చాలా కేర్ఫుల్ గా ఉండండి అంటూ ఒక రెండు లైన్లలో వచ్చినటువంటి ఈ లేఖను కనుక గమనిస్తే ఇదంతా కూడా అసలు ఏ కోణంలో చూడాలనేది కూడా ఇక్కడ ప్రస్తుతం అర్థం కానటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఈ లేఖ మావోయిస్టులు రాశారా లేకుంటే ఎవరన్నా ఇతర వ్యక్తులు రాశారా, ఆకతాయిలు రాశారా అనే దాని మీద కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే మంత్రులు కందుల దుర్గేష్, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, అదే విధంగా ఏదైతే కొల్లు రవీంద్ర, ఈ నలుగురు కూడా లేఖలు వచ్చాయి. ఈ నలుగురు కూడా ఇందులో ఏదైతే కొల్లు రవీంద్ర కానీ కందుల దుర్గేష్ కానీ వీళ్ళంతా కూడా చాలా సౌమ్యులుగా పేరుంది. ఎక్కడా కూడా వాళ్ళ శాఖల పరంగా కూడా పెద్దగా వివాదాలు ఏం లేవు. అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి లేఖలు రావటం, ఆ లేఖల్లో కూడా చాలా క్లియర్ గా మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద దాడులు జరిగేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఆ లేఖల్లో మెన్షన్ చేయటం, అందులో ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినటువంటి తీరు చూస్తే దీని మీద అనేక రకాల అనుమానాలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే ఏపీ ఇంటెలిజెన్స్ కూడా బరిలోకి దిగింది. అసలు ఈ లేఖలు ఎవరు రాశారు, ఎక్కడి నుంచి రాశారు, ఎందుకు రాశారు, దాని ఉద్దేశం ఏంటి, అందులో ఫోన్ నెంబర్ కూడా ఎందుకు ఇచ్చారనే దాని మీద ఇప్పుడు ఫోకస్ పెట్టడం జరిగింది. ఒక పక్క శాఖాపరమైనటువంటి అంశాల వల్ల కూడా ఇలాంటి బెదిరింపులు వచ్చేటువంటి అవకాశం ఉందంటూ ఒక పక్క పోలీసులు అనుమాన పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మంత్రులు మంత్రి కందుల దుర్గేష్కు వచ్చినటువంటి బెదిరింపు లేఖ మీద ఆయన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం అసెంబ్లీ లాబీలో కూడా ఇటు మీడియా మిత్రులతో చిట్చాట్ చేసేటువంటి సమయంలో కూడా నేను నిర్వహిస్తున్నటువంటి శాఖ పరంగా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగేటువంటి అవకాశం లేదు, అది చాలా చిన్న శాఖ, దాంట్లో కూడా పారదర్శకంగా అంతా జరుగుతుంది, ఇక్కడ పెద్ద పెద్ద ఇబ్బందికర వాతావరణం ఏమి ఉండదు, కానీ ఎందుకు తనకి బెదిరింపు లేకొచ్చిందో కూడా తనకి అర్థం కావట్లేదు అంటూనే దీనికి సంబంధించి అధికారులు దృష్టిలో పెట్టాం, అధికారులు కూడా దీని మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతారని చెప్పారు. మొత్తంగా ఏదైతే ఈ నలుగురు మంత్రులకి వచ్చినటువంటి లేఖల మీద ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఈ లేఖలు ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఎప్పుడు రాశారు, ఎప్పటిదాకా మావోయిస్ట్ లేఖలు అంటే ఎక్కడో మన్యంలోనో లేకుంటే అటవీ ప్రాంతాల్లోనో కొంత జనసమూహం తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో వాటిని బయట విడుదల చేస్తూ ఉంటారు. అలా కాకుండా డైరెక్ట్ గా ఏపీ సెక్రటేరియట్ కి ఒక మొబైల్ నెంబర్ పెడుతూ ఆ మొబైల్ నెంబర్ సంబంధించినటువంటి పూర్తిగా కూడా చాలా క్లియర్ గా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో రెండు లైన్లు మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రమాదం పొంచి ఉంది, అతి తక్కువ సమయంలోనే ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది, మీ మీద అటాక్స్ జరిగేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఆ లేఖలో చాలా స్పష్టంగా ఉండడాన్ని చూస్తూ ఉంటే ఏకకాలంలో నలుగురు మంత్రులకు వచ్చినటువంటి ఈ బెదిరింపు లేఖలకు సంబంధించి కూడా ఇప్పుడు ఏపీ ఇంటెలిజెన్స్ బరిలోకి దిగింది. తక్కువ సమయంలోనే దీనికి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
నరేంద్ర, ఇక్కడ లేఖలు రావటం అనేది మంత్రుల కందులు మంత్రి కందుల దుర్గేష్ కావచ్చు, అలాగే అనగాని సత్యప్రసాద్ కావచ్చు, మరోవైపు సత్యకుమార్ యాదవ్ కావచ్చు, కొల్లు రవీంద్ర కావచ్చు, కేవలం ఈ వీళ్ళ నలుగురికే వచ్చాయి ఈ లేఖలు. అసలు వీళ్ళ నలుగురికి ఎందుకు వచ్చాయి? కేవలం టార్గెట్ చేశారనుకోవచ్చా, లేకపోతే రాజకీయ కుట్ర ఉంది అనుకోవచ్చా? అసలు ఈ నెంబర్ అనేది ఎవరు ఎవరిది? ఇప్పటి వరకు ట్రేస్ చేశారా దీని మీద?
ఈ నలుగురు మంత్రులు కూడా మనం ఒకసారి గమనిస్తే కొల్లు రవీంద్ర తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. మరోపక్క సత్యకుమార్ యాదవ్ బీజేపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి ఆయన మంత్రి అయ్యారు. మరోపక్క కందుల దుర్గేష్ janasena తరపున గెలిచి ఇక ఆయన మంత్రి అయ్యారు. మరోపక్క అనగాని సత్యప్రసాద్, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆ తెలుగుదేశంలో బాగా కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరోపక్క రెవెన్యూ శాఖ ఆయన మంత్రిగా ఉన్నారు. పూర్తిగా కూడా కూటమిలోని ఒక్కొక్క నాయకుడిని టార్గెట్ చేసి ఒకే రకమైనటువంటి లేఖ, ఒకరే ఒకరే ఈ లేఖలు కూడా వాళ్ళకి పోస్ట్ చేయటం కానీ అన్నిట్లో ఉన్నటువంటి నెంబర్ కూడా ఒకటే, వీళ్ళందరికీ కూడా ఒకే మెసేజ్ ని ఫార్వర్డ్ చేయటం జరిగింది. ఏదైతే ఆ రెండు లైన్లో ఉన్నటువంటి సందేశం, మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద దాడులు జరిగేటువంటి అవకాశం ఉంది, అది తక్కువ సమయంలోనే జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా ఇచ్చినటువంటి బెదిరింపు లేఖ ఇప్పుడు మనం మన మెగా నైన్ టీవీ చేతికి కూడా వచ్చింది. మనం కూడా ఆ లేఖను చూస్తున్నాం. ఆ లేఖలో ఇంకా పెద్దగా ఏమి కూడా వాళ్ళకి సంబంధించి కానీ వాళ్ళ శాఖల పరంగా కానీ లేకుంటే వ్యక్తిగతంగా కానీ ఏమి కూడా దాంట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి లేదు. కేవలం దాడులు జరుగుతాయని దాంట్లో జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తూ వచ్చినటువంటి లేఖ. దీన్ని ఏ విధంగా చూడాలో ఇప్పుడు ఆ లేఖలో ఎవరు ఎవరికైతే ఆ లేఖలు వచ్చాయో ఆ లేఖలు వచ్చినటువంటి మంత్రులు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎవరైనా ఆకతాయిలు ఈ విధంగా చేస్తున్నారా, లేకుంటే దీన్ని నిజంగానే ఇది మావోయిస్ట్ నుంచి వచ్చిందా, లేకుంటే ఈ నెంబర్ లో ఈ నెంబర్ ఎవరిదైతే ఉందో వాళ్ళు దీనికి ప్లాన్ చేస్తున్నారంటూ ఎవరన్నా ముందుగానే మంత్రుల్ని హెచ్చరించే విధంగా లేఖలు రాశారా అనే దాని మీద కూడా ఇప్పుడు రకరకాలుగా చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏపీ ఇంటెలిజెన్స్ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. అసలు ఈ లేఖలు ఈ లేఖలు ఎప్పుడు మొదలు రాశారు, ఎవరు రాశారు, ఎక్కడి నుంచి రాశారు, అసలు ఇందులో ఉన్నటువంటి నెంబర్ ఎవరిది, ఆ నెంబర్ ద్వారా వాళ్ళు ఏం తెలియచేయాలనుకుంటున్నారు? ఎందుకంటే మావోయిస్టులు ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఫోన్ నెంబర్లు పెట్టి లేఖలు విడుదల చేసింది కూడా మనం ఎక్కడ చూసినటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఫోన్ నెంబర్ కూడా పెట్టి వాళ్ళు లేఖ విడుదల చేశారంటేనే ఏ విధంగా చూడాలనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది ఆంధ్రాలో.
Thanks for the updates Narendra.